అంచేత ఏమవుతుంది, ఇది ఈ లోకం కూడా వెళ్ళిపోతుంది. అలా తప్పుడు మార్గాన్ని వెళ్ళకుండా యోగాభ్యాసంలో వెడుతున్నటువంటి వాడికి ఏం జరుగుతుందంటే, ఈ అంతకు ముందు ఉన్నటువంటి వాసనలన్నీ కూడా ఇక్కడ ఏం మిగులుతుంది? జాగరూకత. అంతే. అది వరకు హీనాస్తనం పిసినిగొట్టుతనంతో ప్రారంభమైంది. క్షుద్రుడు నీచుడు అంటే ఆటోకి ఎవరో డబ్బులు ఇస్తూ ఉన్న దాకా, డబ్బులు ఇవ్వడం పూర్తయిన దాకా స్నేహితుడితో మాట్లాడుతున్నట్టుగా నటించినటువంటి నీచత్వంలో ఉన్నటువంటి వాడు ఇక్కడ డబ్బులు అనేటువంటిది పోయి ఇటు జాగరూకత అనేది గుణం పోదు. ఆ గుణం ఏమవుతుంది? వీడికి ఉత్తమత్వాన్ని ఇచ్చే గుణంగా పరిణామం చెందుతుంది, మార్పు చెందుతుంది. ఇప్పుడు కుండ ఉందండి, కుండ బద్దలు కొట్టేట్టుగా అవుతుంది, పెంకు అవుతుంది. పెంకు బద్దలు కొట్టేట్టుగా ధూళి అవుతుంది. ధూళి ఇంకా గాలిలో ఎగిరేటికి కణములు అవుతుంది. కణములు ఇంకా ఎగిరేటికి అణువులు అవుతుంది. అణువులు ఎగిరేటికి పరమాణు. దీన్ని ఏమంటారు? చేంజ్, పరిణామం అంటారు, చైన్ యాక్షన్ అండి. అలాంటి చైన్ యాక్షన్స్ జరుగుతూ జరుగుతూ డబ్బుల దగ్గర నుంచి ఎక్కడి దాకా వచ్చింది? జాగరూకత దాకా. ఇంకా పరిణమిస్తుంది కొంత దూరం వెళ్ళేటప్పటికి ఆదరణ. దేని ఎంత ఆదరంగా పనికొస్తుంది? అన్నిట్లో ఉన్నటువంటిది ఒకటే వస్తువు కదా. ఆత్మజ్ఞానం ఒకటే మిగిలింది, అది కాక రెండవది మిగలలేదు. కనుక ఆదరం దేని ఎందు వస్తుంది? ఆత్మజ్ఞానము నందు ఆదరంగా మిగిలిపోతుంది. అంటే ఆత్మజ్ఞానం నందు ఆదరం అయ్యేటప్పటికి అది ఇతరుల యందు చూపించేటప్పటికి ఏ రూపంలో వస్తుంది? ప్రేమ రూపంలో వస్తుంది. అంటే మైజర్లీనెస్ ఏ రూపంగా వ్యక్తం అవుతుంది ఈ సాధన పూర్తి అయ్యేటప్పటికి? అంటే వాడికి ఆ సంస్కారం పోలే, కానీ సంస్కారం ట్రాన్స్లేట్ అయ్యే టర్మ్స్ మారినాయి. అంటే క్లియర్గా ఉంది అర్థం. అయితే మా కుర్రాడికి కాలేజీలో సీట్ రావాలి, మా కుర్రాడికి స్కూల్ ఫస్ట్ రావాలి, క్లాస్ ఫస్ట్ రావాలి అనేటువంటి వాళ్ళు ప్రేమ అంటాం. వీడిది ప్రేమ అంటాం, అనకూడదు. ఇది వేరు. ఇది అందరిలో ఉన్నటువంటి ఆత్మజ్ఞానమునందు ప్రేమ, అంతర్యామి యందు ప్రేమ. కనుక ఎవరికి కావాల్సిన తన కొడుకు చేసి పెట్టినట్టు చేసి పెడతాడు వీడి పని. వీడొక్కడే చేయగలడు. ఇప్పుడు వీడి కులం ఏమిటి అనే ప్రశ్న లేకుండా ఉండాలంటే మీరు ఎక్కడికి వెళ్తే కనిపిస్తుంది. ఏ రామకృష్ణ మిషన్కో ఎక్కడన్నా స్వాముల వారు అటువంటి చోటుకి వెళ్తే కనిపిస్తుంది. కానీ మరి ఉద్యోగాలు ఇచ్చే చోటికి, మరి రికమెండేషన్ ఇచ్చేటువంటి చోటికి, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్కి, గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే కనిపిస్తుంది. వీడి కులం ఏమిటో తెలుసుకుని కులానికి ఇన్ని చొప్పునగా ఉద్యోగం వచ్చేది మిగతా చోట్ల. వీడి కులం ఏమిటనే ప్రశ్న పుట్టనటువంటి చోట్ల ఎక్కడ ఉంటాయి మీకు? ఏ దేశంలో అయినా ఏ ఊళ్ళో అయినా రామకృష్ణ మిషన్లకు వెళ్ళండి, అక్కడ స్వాములారాను తాము ఆశ్రమం పుచ్చుకోమని ఏ కులం అని అడుగుతాం. లేదా బ్రాహ్మణులే ఆశ్రమం పుచ్చుకున్నారు అక్కడ? బ్రాహ్మణులే ఆశ్రమం పుచ్చుకోవాలంటే వివేకానంద ఏమై ఉంటాడు? రామకృష్ణ పరమహంస ఏమై ఉంటాడు? వాళ్ళిద్దరూ కూడా మన పొలిటికల్ లాంగ్వేజ్ లో నాన్ బ్రాహ్మణ్సే కదా. అప్పటిదాకా శ్రీకృష్ణుడు నాన్ బ్రాహ్మణ్ కదా, శ్రీరాముడును. ఏమంటే ఇది మన ఇప్పుడున్న లాంగ్వేజ్లో చెప్పుకుంటాం. ఇప్పుడు చక్కటి ముచ్చటైన లాంగ్వేజ్ కదా, అంచేత ఆ లాంగ్వేజ్లో చెప్పుకోవాలి. అంటే సెక్యులర్ లాంగ్వేజ్ అంటాం చూడండి, అంటే ఈ ఈ కులం వాడికి ఇన్ని ఉద్యోగాలు వేయాలి, ఈ కులం వాడికి ఇన్ని రిజర్వ్ చేయాలి, అలాంటి శుభమైనటువంటి టైంలో ఆ పేర్లతోనే చెప్పుకోవాలి. ఎందుకంటే విశాలం అవుతుంది కదా హృదయం, రాను రాను వాటితోనే చెప్పుకుంటే బాగుంటుంది, తెలుస్తుంది తేడా. అలాగే శివానందాశ్రమానికి వెళ్ళాం అనుకోండి, ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నాయి, అన్ని దేశాల్లో. అక్కడికి వెడితే వారెవరు అంటే స్వామి సచ్చిదానంద సరస్వతి అన్నారు. అంటే మీరు పూర్వం ఏ క్యాస్ట్ అయి ఉంటారు? మా ఆచార్య గారు అంటే అయితే వాడికి సాష్టాంగ పెట్టం, లేకపోతే నేను కమాండ్ అయితే వారి పూర్వాశ్రమంలో కమేంద్ర సరస్వతి అయితేనే దండం పెట్టడం, ఇట్లా ఉంటుందా? అట్లాంటిది లేని చోట్ల ఎక్కడున్నాయి మీకు? ఈ ఒక్కటే. అంటే స్పిరిచువల్ సెంటర్స్ తప్ప మీకు ఎక్కడ అవి లేని చోట్లు ఉండవు. మాస్టర్ సివి ఫంక్షన్స్ అన్నారు అనుకోండి, కూతురు భోంచేస్తూ ఉంటే ఎంత నిష్ఠాపరుడైనా సరే అక్కర్లేకపోతే ఇంటి దగ్గర వాడు గొంతు తీసుకోవాలి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత భోంచేస్తే పక్కన కూర్చున్నవాడు ఏ కులం వాడని అడగటానికి ఏ మతం వాడని అడగటానికి వీల్లేదు. గురు పూజల్లో భోంచేస్తున్నావు అంటే పక్కన ఉన్నటువంటి వాడు ఎవడో అనే ప్రశ్న లేదు. ఎవడనే ప్రశ్న ఉంటే సివివి ప్రశ్న ఉండదు, ఎవడో మినిస్టరు ఇట్లాంటివి ఉంటాయి. ఇప్పుడున్న మంత్రి ఏ కులం అలా వస్తాయి. అది వేరు, ఇది వేరు. ఆ ప్రపంచం వేరు, ఈ ప్రపంచం వేరు. అందుచేత మనం మామూలుగా లోకంలో ప్రేమ అంటున్న మాటకి వీడు ప్రేమ అంటున్న మాటకి సంబంధం లేదు. అందుచేత దీనికి ఏమని పేరు పెట్టారంటే దీన్ని పరమ ప్రేమ అన్నారు. లోకంలో ఉన్నదాన్ని ప్రేమ అనే పేరు ఎలాగో పాడు చేశాం కనుక ఈ పరమ ప్రేమ ఆర్ లేక భక్తి అన్నారు నారదుల వారు. మనం తర్వాత చెప్పుకోబోయేటువంటి నారద భక్తి సూత్రాల్లో వచ్చేది ఇదే. కనుక నీచుడు పిసినారి అయినటువంటి వాడు, వాడి లక్షణం ఏ లక్షణంగా మారింది? అందుకని వాళ్ళు ఎన్ని అవకతవకలు తికమకలు ఎదురు దిగుళ్ళు ఉన్నాను. యోగ సాధనం పూర్తి అయ్యేటప్పటికీ అవన్నీ భస్మం అయిపోతాయని కానీ మాయమైపోతాయని కానీ అనుకోకండి. They will be translated into better form. ఈ రకమైన పరిస్థితి వస్తుంది. అంటే better use of the worse things జరుగుతుంది. అంటే అది వరకు నిరుపయోగములు విపత్కరములు చూడుమూడించినట్టువి అయినటువంటి లక్షణాలు ఏవైతే మన దగ్గర ఉన్నాయో అవన్నీ ఉపయోగకరములు, వినియోగకరములు, సత్ప్రయోగకరములు అయినటువంటి లక్షణాలుగా మారుతాయి. అవన్నీ అగ్గిపుల్లకేసి ముట్టించేస్తారట. ఇదేమి ఆఫీసులో ఉన్నటువంటి రికార్డు పాత రికార్డు కాదు, దీనికి చోటు లేదని తగలబెట్టాను. పదేళ్ళ ప్రమోటం అంటించేస్తారు చూడండి, అలాంటిది కాదు ఇది. కాలదోషం పెడితే లాగేయటానికి ఇందులో అన్ని ప్రతిదీ పనికొచ్చేదే. పనికి రాకుండా ఎందుకు పోతున్నాయంటే జీవితంలో ఉన్న సన్నివేశాలు ఏది ఎక్కడ వినియోగించాలో తెలియక కానీ, ఏ మర్చంపు మూత ఏ మర్చంపు పెట్టాలో తెలియక అన్ని బిగుసిపోయినాయి కానీ, లేకపోతే ఈ సోషల్ టెన్షన్ ఇట్లా ఎందుకుంటుంది? ఒక మర్చం మూత ఇంకో మర్చం పెడితే వస్తుంది. అడవిలో వాడు ఒకడు మర్డర్ చేశాడని పట్టుకుంటానికి వస్తున్నారు పోలీసులు. ఇంకో నిజంగా మర్డర్ చేసిన వాడు వాడు రూమ్లో దూరాడు. దూరి నా నెట్టాన్ని రక్షించు బాబు అన్నాడు. వీడు మెత్తబడ్డాడు. దొడ్డుదో అని అంటే వాకిటిదో పోలీసులు వస్తూ ఉంటే హోటల్కి వీళ్ళిద్దరు దొడ్డుదో అని దిగారు. దిగి వీడి కారు దగ్గరికి వెళ్ళి తాళం చేయి పెట్టి తిప్పితే అంతసేటికి రాదు, తాళం చేయి అందులో ఇరుక్కుపోయింది, ఇరిగింది. చివరికి చూస్తే ఏముంది, హడావిడిలో తన కారు కాదు ఇంకో కారు పెట్టి తిప్పుతున్నది. అలా అవుతుంది చేసే ప్రతి పని కూడా. పెద్ద పడవ మొన్నటి పడవ యూరోప్లో ఉండగా సినిమా ప్రొడక్షన్ కాంపిటీషన్ అనేది ఒకటి పెట్టారు. అంటే ఒకే కథ ఇచ్చి పదహారు పదిహేడు మంది చేత వేరే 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 సినిమా తీసి టీవీలో చూపించారు. ఇప్పుడు మేము చూపిన ఘట్టం అందులో పద్దెనిమిది వేరే వేరే యాక్టర్లు చూపించారు అదే సినిమా సినిమా పోటీలు అలా జరుగుతాయి జీవితంలో. అంటే తాళం చెవి పనికొచ్చేది, అదేదో తప్పుడు ఇంకోటి కారులో పెట్టాను చూడండి, ఆ కారు పనికొచ్చేది వాడికి, దాని తాళం చెవి వాడి దగ్గర ఉంది, మన కారు దానికి అటో ఇటో ఉంది. మన కారు పనికొచ్చేది, మన తాళం చెవి పనికొచ్చేది, వాడి కారు పనికొచ్చేది, వాడి తాళం చెవి పనికొచ్చేది. కానీ మనం ఏం చేసాం, వాడి కారం వాడి కారుకు మన తాళం చెవి పెట్టేటప్పటికి అందులో ఇరుక్కుని ఇరిగిపోయింది.
ఈ లోపల పోలీసులు రానే వచ్చారు, ఇద్దరిని కూడా వాయించారు. జీవితంలో చిక్కులు అంటున్నాం చూడండి, మనం చిక్కులు తెచ్చుకుంటున్నవి కానీ మొదలైనవి, కష్టాలు తెచ్చుకుంటున్నవి కానీ, పాపం అని కానీ మొదలైనవన్నీ కూడా ఇట్లాంటివి. అంటే పనికిరాంది ఏమీ లేదు, ఏది ఎక్కడ పనికి వస్తుందో తెలియండి అంతే. పనికిరానటువంటి అదే దేని గురించి అనేది నశిస్తుంది, అప్పుడు ఇది అవుతుంది. ఎందుకంటే రెండు ఉండవు కదా ఇక్కడ, ఆత్మజ్ఞానము లేక జాగరూకత అనేటువంటి స్థితి వస్తుంది, రెండు ఉండవు ఇంకెక్కడ. ఇప్పుడు తదితరం లేదు ఇంకా. ఉండేటప్పుడు బాగా జాగ్రత్త గల మనిషికి జాగరూకత లాగేస్తే ఏమొస్తుంది ఏమండి? వాడు వస్తువులు, వాడి సర్టిఫికెట్లు, డబ్బులు అన్ని పెట్లో పెట్టుకుని అది గట్టిగా కాగిలించుకుని ప్రయాణం చేస్తున్నటువంటి మనిషికి ఏమండి వాడు వాడికి మత్తు ఇచ్చేసి ఆ పెట్టె లాగేసుకుని వెళ్ళిపోయిన తర్వాత రైల్లో మెళుకొచ్చేట్టు చేసుకొస్తే ఏమొస్తుంది అంటే జాగరూకత అనేటువంటిది మిగిలి లక్షణం దేని యందు జాగరూకత అనేటువంటివన్నీ ఎత్తుకుపోయాక మిగిలేదు. దాన్ని వివరించడం కోసం మనకి బలిచక్రవర్తి కలుగుతుంది వామనావతారంలో. మీకు ఏదైనా సరే, ఎవరికైనా సరే ఏ సహాయమైనా చేస్తాను, ఏ దానమైనా చేస్తాను, ఎవరినైనా సరే పరిపాలిస్తాను, నన్ను నమ్ముకోండి. పెరిగాడు. ఎంతవరకు పెరిగి పెరిగాడు? మూడు లోకాలు ఆక్రమించినంత వరకు పెరిగాడు. పెరిగిన తర్వాత ఏం చేశాడు? ఎంతవరకు బయట వైపులో అయితే ఆక్రమించాడు, దేన్నైతే వీడు పరిపాలిస్తున్నాడో అది లాగేశాడు. ముష్టడుకుని వామనమూర్తి లాగేసేటప్పుడు ఏం మిగిలింది? నాది ఎంత పోయింది, నేను మిగిలింది. ఇప్పుడు ఏమిస్తాడు వీడు ఇచ్చేందుకు? ఇవ్వటం కోసం కాదురా నాన్న అనేది అప్పుడు తెలిసింది. జాగరూకత దేని ఏంటంటే ఇప్పుడు ఇది చెప్పడం కోసమే బలిచక్రవర్తి కథ. అందుకనే ఇందరూ ఇంత హంగామా అయిపోయి బలిచక్రవర్తిని వీడు పట్టుకుంటున్నట్టు అని చెప్పి అన్నప్పుడు ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళు దొంగముండ ఉడుకులు సంతోషిస్తున్నప్పుడు అవతల రాక్షసులంతా కూడాను అయ్యో ఇలాంటి మహానుభావుడికి ఇలాంటి స్థితి వచ్చింది అని కింద మీద పడుతున్నప్పుడు ఇన్ని జరుగుతూ ఉండగా సరే బలిచక్రవర్తి అసలు లెక్క చేయలేదు. ఇది ఉందా పోయిందా అని లెక్క చేసినట్టు అసలు దానం ఎందుకు చేస్తాడు? చేయలేదు. అప్పుడు ఒక్కళ్ళకి మాత్రం పాయింట్ గుర్తొచ్చింది. బలిచక్రవర్తి భార్య వింధ్యావళి. ఆవిడ బయలుదేరి వచ్చి వీడిని అడిగింది, ఏమయ్యా నువ్వు ఏదో కుర్రాడల్లో వచ్చావు, ఏదో మూడు అడుగులు అన్నావు, అడుగుతున్నావు, ఏదో ఇంత పెరిగావు, నువ్వు విశ్వరూపం చూపించావు, భయపెట్టావు, ఏదో గారడి అందరూ ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవి నే కాదన్నా, నువ్వు గారడీవాడివి కాదన్నా, నువ్వు సృష్టికర్తవి కాదన్నా, త్రిగుణాతీతుడు కాదన్నా, సృష్టి స్థితికి అతీతుడు, నీకున్న టైటిల్స్ అన్నీ నేను కాదన్నా, నువ్వు బోర్డులన్నీ అటుపెట్టావు.
నువ్వు భగవంతుడివి, దేవుడివి, అది అంతకంటే కాదన్నా. అయినా అయితే అయింది, ఒరిగి వచ్చింది ఏమిటి? కానీ నీ దగ్గర చిన్న వీక్ పాయింట్ ఉంది, నీ దగ్గర ఆన్సర్ లేదండి. ఏమని? నువ్వేమో వచ్చి అడుక్కున్నావు, ఏం అడుక్కున్నావు? మూడు అడుగులు. మూడు అడుగులు అడుక్కుంటే ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. మూడో అడుగు కూడా ఇచ్చాడు. తన నెత్తిన పాదం పెట్టాడు. అది అయిపోయాక వీళ్ళు బంధించమన్నారు. నువ్వు అడిగావు, అడిగింది వాడు ఇచ్చాడు, తర్వాత బంధించమన్నావు, దేనికి బంధించమన్నావు అని అడిగాడు. అనేటప్పుడు అంత దేవుడు గారు తెల్లమొహం వేశారు. భాగవతంలో జాగ్రత్తగా చదవండి అక్కడ ఒక అంటే అర్థం ఆన్సర్ లేదు. అంటే ఇప్పుడు మీరు అడిగిన దానికి ఆన్సర్ లేదంటే అర్థం అది. అంటే దేని గురించి జాగరూకత అంటే ఆన్సర్ లేని స్థితి వచ్చింది. అందుకు వాడు ఆ ఘట్టం అక్కడదా తీసుకొచ్చి ఆవిడ దుష్టుల చేత సైలెన్స్ అబ్జర్వ్ చేయించాడు. ఆన్సర్ లేదు. ఇప్పుడు నువ్వు ఎందుకోసం ఇలా చేసావు అని చెట్టు విచారణ చేస్తూ ఉండగా యేసుక్రీస్తును ఆయన సత్యం కోసం అన్నాడు.